బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలు తాకట్టు పెట్టే వాళ్ళకి ఒక కీలకమైన సమాచారం ఏంటి అంటే, తాకట్టుకు కూడా ఒక గరిష్ట పరిమితినైతే విధించింది రిజర్వ్ బ్యాంకు. దీనికి సంబంధించి కొత్త గైడ్ లైన్స్, కొత్త మార్గదర్శకాలు అయితే ప్రకటించింది. బంగారు ఆభరణాలు కిలో ఏదైనా బంగారు ఆభరణాలు కిలో, వెండి అయితే పది కిలోలు. బంగారు వెండి తాకట్టుపై బ్యాంకుల నుంచి తీసుకున్న రుణాల సొమ్ముతో మనీ లాండరింగ్ చేస్తున్నారా అనేది ఎప్పటికప్పుడు పక్కాగా బ్యాంకులు తనిఖీ చేయాలి అనేది రిజర్వ్ బ్యాంకు తాజాగా జారీ చేసిన ఆదేశాల్లో పేర్కొంది. ఆ సొత్తు ఆ వ్యక్తి సొంతదే కాదా అని తెలుసుకోవడానికి కూడా రసీదులు పరిశీలించాలట. అవి లేకపోతే అది సొంతదే అని రాతపూర్వక పత్రాలు తీసుకోవాలి. బంగారం తాకట్టు పెట్టుకుని సులభంగా రుణాలు ఇచ్చేస్తామని మోసపూరిత ప్రకటనలు ఏవి జారీ చేయొద్దు అని అన్ని బ్యాంకులకు, ఇతర ఆర్థిక సంస్థలకు స్పష్టం చేసింది. బంగారం తాకట్టు రుణాల సొమ్ము దుర్వినియోగం అవుతున్నట్లు రుణాల మంజూరులో పలు సంస్థలు నిబంధనలకు నీళ్లు వదిలేస్తున్నాయనే ఆరోపణల నేపథ్యంలో రిజర్వ్ బ్యాంకు కొత్త మార్గదర్శకాలు జారీ చేసింది. ఇక నుంచి ఏ ఒక్క వ్యక్తి పేరుతో కిలో బంగారు ఆభరణాలు పది కిలోల వెండి ఆభరణాలు మించి తాకట్టు పెట్టుకోకూడదట. ఆభరణాల విలువలో ఎంత రుణం ఇవ్వాలనేది తీసుకునే రుణ మొత్తం ఆధారంగా నిర్ణయం అవుతుంది. ఉదాహరణకు రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల లోపు రుణం అడిగితే తాకట్టు పెట్టిన ఆభరణాల విలువ మొత్తంలో ఎనభై ఐదు శాతం వరకు ఇవ్వాలి. అంటే ఆభరణం విలువ సుమారు రెండు పాయింట్ తొంభై ఐదు లక్షలు ఉంటే సరిపోతుంది. రెండున్నర లక్షల నుంచి ఐదు లక్షల లోపు అడిగితే ఎనభై శాతం, అంటే ఐదు లక్షలకు మించి రుణం అడిగితే ఆభరణాల విలువలో డెబ్బై ఐదు శాతం మాత్రమే బ్యాంకు లేదా ఇతర ఆర్థిక సంస్థల రుణాలు ఇవ్వాలి. ఇక బంగారు నాణాలు, బిస్కెట్లు అయితే యాభై గ్రాములకు, వెండి అయితే ఐదు వందల గ్రాములకు మించి తాకట్టు స్వీకరించకూడదు. అనేక బంగారం తాకట్టు రుణాలు ఒకేసారి తీసుకుంటుంటే వాటిని తనిఖీ చేసి విచారించాలి. అప్పుగా ఇచ్చే సొమ్మును రుణగ్రహీత బ్యాంకు ఖాతాలోనే జమ చేయాలి. ఇలాగ పలు కండిషన్స్, పలు మార్గదర్శకాలను అయితే రిజర్వ్ బ్యాంక్ తెర మీదకు తీసుకొచ్చింది.